జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలకు గాను పన్నెండు రాసుల వారికి మాస ఫలితాలు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ తులారాశి వారికి రవి, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, రాహువు ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ శుభఫలితాలని, లాభాలని, అవకాశాలని తులారాశి వారు ఈ డిసెంబర్ మాసంలో అందుకుంటారు. శనికేతువులు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తూ కాస్త ప్రతికూల ఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను తులారాశి వారికి ప్రధానంగా అనుకూల గ్రహాలు వాటి లాభాల గురించి మనం పరిశీలించినప్పుడు లాభాధిపతి అయినటువంటి రవి భగవానుడు డిసెంబర్ పదహారు నుంచి తృతీయ భావమైనటువంటి ధనుస్సు రాశిలోకి ఆయన ప్రవేశించి సంచారాన్ని కొనసాగించడం వల్ల అధికారుల అండదండలతో మంచి సహకారాన్ని, మంచి లాభాల్ని, అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఆదాయాన్ని అందుకుంటారు. తండ్రి నుంచి రావాల్సిన సహకారాన్ని అందుకుంటారు. రాజకీయ నాయకులకి మంచి పదవులు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా దశమ భావములో అనగా భాగ్యభావమైనటువంటి కర్కాటక రాశిలో, దశమ భావమైనటువంటి కర్కాటక రాశిలో ఆయన వక్రించి భాగ్యభావమైనటువంటి మిథున రాశిని చూస్తున్నాడు కనుక భూవాహన లాభాలు అందుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. వాహన రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. జీవిత భాగస్వామి వల్ల కూడా లాభాలు అందుకోగలుగుతారు. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా ద్వితీయ భావములో అనగా వృశ్చిక రాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు కనుక మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. ఆర్థికాభివృద్ధిని పొందగలుగుతారు. వ్యాపార రంగంలో మీరు ఊహించిన విధంగా మంచి అవకాశాలని అందుకోగలుగుతారు. తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు సప్తమ భావాన్ని అనగా మేషరాశిని చూస్తున్నాడు కనుక జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో మంచి గుర్తింపు రావడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది పెద్దవాళ్ళ యొక్క సహకారంతో మంచి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. ముఖ్యంగా విద్యారంగంలో పనిచేసే వారికి మంచి అభివృద్ధి, పోటీ ప్రపంచంలో విజయాలు ఉంటాయి. పరీక్షలు రాసే విద్యార్థులకు సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా చతుర్థ భావం మకర రాశిలో సంచరిస్తున్నారు కనుక కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన, శుభకార్యాల నిర్వహణ, విందు వినోదాల్లో పాల్గొనడం, సృజన సహకారంతో సంతోషంగా కాలం గడపడం, పోటీ ప్రపంచంలో మంచి విజయాలు, ఆకస్మికమైనటువంటి ఆదాయం, ఇంట బయట సుఖ సుఖశాంతులతో మీరు ముందుకు సాగుతారు. షష్టమ భావంలో మీనరాశిలో ఎప్పటి నుంచో రాహు సంచారం కొనసాగుతోంది. ఈ రాహువు మీనరాశిలోనే ఈ డిసెంబర్ నెలంతా కూడా ఆయన ముందుకు సాగే వాతావరణం కనిపిస్తుంది కనుక తప్పనిసరిగా ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలు విజయం సాధిస్తాయి. విదేశీ వ్యవహారాలు సైతం సానుకూలంగా ఉంటాయి. కొన్ని వివాదాలు, కోర్టు లావాదేవీలు కూడా మీకు అనుకూలంగా ఉండే వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను సూర్య భగవానుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, రాహువు ఈ ఆరు గ్రహాలు మీకు అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఎక్కువ సుఫలితాలని, లాభాలని, ఆదాయాన్ని, అవకాశాలని అందించే వాతావరణం కనిపిస్తుంది. మరి అలాగే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను తులారాశి వారికి రెండు గ్రహాలు మాత్రమే ప్రతికూల ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అవి ప్రతికూలంగా సంచరిస్తున్నాయి కనుక వాటిని పరిశీలించినప్పుడు చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు పంచమ భావంలో సంచరిస్తున్నాడు కనుక కొన్ని సందర్భాల్లో మీ ఆలోచనలు కలిసిరావు. కొన్ని సందర్భాల్లో సంతానంతో మనస్పర్ధలు వచ్చేటువంటి వాతావరణం ఉంటుంది. అనుక ఆ రకమైనటువంటి చిన్న అశాంతికి గురి అయ్యేటువంటి ఆలోచనలు మీకు తరచుగా వస్తూ ఉంటాయి. అలాగే వ్యయంలో కన్యారాశిలో ఎప్పటి నుంచో కేతు సంచారం కొనసాగుతోంది కనుక ఎంత కష్టపడినా, ఎంత అభివృద్ధిని సాధించినా ఏదో నిరాశ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అనవసరమైనటువంటి ఖర్చులు, ముఖ్యంగా భగవంతుని దర్శనానికి కానీ తీర్థయాత్రలకు పోయినప్పుడు అధిక ఖర్చులు, శ్రమను మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను కాస్త ఇబ్బందులను ఇచ్చేటువంటి ఈ శనికి కేతువులకు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది తులారాశి వారికి. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను తులారాశి వారు వ్యయములో సంచరించేటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి, మంచి అనుకూల ఫలితాలు పొందడానికి మీరు నిత్యం గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి, గణపతికి గరికమాలను సమర్పించండి. అలాగే పంచమ శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి, సుందరకాండ పారాయణం చేయండి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను తులారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. నూతన ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది. అలాగే ఈ మీనరాశి వారికి జన్మరాశ్యాధిపతి మరియు దశమాధిపతి అయినటువంటి గురువు ఆయన తృతీయ భావంలో వక్రించి వృషభ రాశిలో ద్వితీయ భావాన్ని చూడడం వల్ల, అనగా మేషరాశిని చూడడం వల్ల మీనరాశి వారికి అది ద్వితీయ భావం కావడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల వల్ల మీరు మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం కనిపిస్తుంది. శుభకార్యాల ప్రస్తావన మీకు ఎంతగానో ఆనందాన్ని కలుగజేస్తుంది. విద్యారంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు, విద్యార్థులకు సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. సమాజంలో మంచి గుర్తింపును కూడా మీనరాశి వారు పొందగలుగుతారు ఈ గురువు వల్ల. మరి తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు లాభభావంలో మకర రాశిలో సంచరిస్తున్నారు కనుక సృజన సహకారం పూర్తిగా లభిస్తుంది. సృజన సహకారంతో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధిని మీరు సాధించుకోగలుగుతారు.
ఆకస్మికమైనటువంటి ఆదాయాన్ని కూడా మీరు పొందేటువంటి సూచన. ఇంట బయట సుఖ సంతోషంగా కాలం గడుపుతారు. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను ఈ మీనరాశి వారికి రవి భగవానుడు, గురువు, శుక్రుడు ఈ మూడు గ్రహాలు ప్రధానంగా శుభఫలితాలను అందిస్తున్నాయి. సంతోషంగా మీరు ఉండగలిగేటువంటి వాతావరణాన్ని అందిస్తాయి. అలాగే ప్రతికూలంగా కుజుడు, బుధుడు, శని, రాహుకేతువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కూడా కనిపిస్తున్నాయి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను ఈ మీనరాశి వారికి. ఇందులో ప్రధానంగా ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు కర్కాటక రాశి వైపున ఆయన వక్రించడం వల్ల, అనగా పంచమ భావంలో వక్రించి మిథున రాశి వైపు ఆయన దృష్టిని సారించడం వల్ల కుటుంబ పరములో పరమైనటువంటి విషయాలు, అనగా కుటుంబంలో కానీ అశాంతిని కలిగించే కొన్ని సంఘటనలు జరగడానికి అవకాశం కనిపిస్తుంది. అవి మీ మాటల వల్ల కానీ, ఇతరత్ర కారణాల వల్ల కానీ, చిన్న చిన్న వివాదాలు కానీ, కలహాలు కానీ రావడానికి అవకాశం ఉంది. అపార్థాలు రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా భూముల వల్ల, వ్యవసాయ రంగం వల్ల కానీ, లేకపోతే వాహనాల వల్ల కానీ కాస్త ఇబ్బందులు, ఖర్చులు కనిపిస్తున్నాయి. ఇక చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా భాగ్యభావమైనటువంటి వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు కనుక కొన్ని అసౌకర్యాలను మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. కొన్ని దుర్వార్తలు కూడా మీరు వినాల్సిన పరిస్థితి కలిగే అవకాశం కనిపిస్తుంది. వ్యాపార రంగంలో ఆశించినటువంటి ఫలితాలను పొందలేకపోతారు. ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు. ఇక లాభ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు వ్యయములో అనగా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు కనుక ఏలినాటి శని ప్రభావం మొదటి భాగంలో ఉంది కనుక ఆర్థికపరమైన సమస్యలు, అనారోగ్యపరమైనటువంటి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కనిపిస్తాయి. అలాగే జన్మరాశిలో మీనం అనగా మే జన్మరాశి అయినటువంటి మీనములో రాహువు, సప్తమ భావమైనటువంటి కన్యారాశిలో కేతు సంచారం, రాహుకేతు దోషం కనుక మీరు ఆశించిన పనులు చాలా వరకు నిరాశన పడేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను ఈ మీనరాశి వారు కుజునికి, బుధునికి, శనికి, రాహుకేతులకి పరిహారాలు నిర్వర్తించుకుని ప్రతికూల ఫలితాలు కూడా అనుకూలపరచుకోవాల్సిన వాతావరణం కనిపిస్తుంది కనుక పరిహారాల కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను మీనరాశి వారు జన్మరాశిలో ఉన్నటువంటి రాహు కోసం, సప్తమ భావంలో ఉన్నటువంటి కేతువు కోసం తిరుపతి పుణ్యక్షేత్రానికి సమీపంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర వాయులింగేశ్వర క్షేత్రాన్ని సందర్శించి అక్కడ శ్రీకాళహస్తీశ్వర స్వామిని, జ్ఞానప్రసన్న అమ్మవారిని దర్శించుకుని ఆ ఆలయంలో అందుబాటులో ఉన్నటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల మీకు సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. రాహుకేతు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక వ్యయభావంలో శని సంచారం కుంభరాశిలో మీకు ఇబ్బందిగా ఏలినాటి శని దోషాన్ని వ్యయ శనిని ఇస్తోంది కనుక మీరు ఏమాత్రం అవకాశం ఉన్నా శనేశ్వరుని ఆలయానికి వెళ్ళండి, స్వామివారిని సందర్శించుకోండి. ముఖ్యంగా తమిళనాడులోని తిరునల్లారు ప్రాంతంలో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ, లేకపోతే మహారాష్ట్రలో షిర్డీకి సమీపంలో ఉన్నటువంటి శని శనిసింగనాపురం శనీశ్వర ఆలయానికి కానీ, లేక ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి మందవల్లిలో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ వెళ్ళి స్వామివారిని సందర్శించుకోండి. అవకాశం లేని వారు శనివారం రోజు ఈశ్వరునికి అభిషేకం నిర్వర్తించండి. ఇక భాగ్య బుధుడిచ్చేటువంటి కాస్త అసౌకర్యాల నుంచి బయటపడడానికి బుధవారం రోజు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి స్వామివారికి అమ్మవారికి తులసి ఆకుల మాలను సమర్పించి అర్చనాది కార్యక్రమాన్ని నిర్వర్తించుకోండి. శ్రీరామ రక్షా స్తోత్రం నిత్యం చదువుకోండి. ఇక పంచమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని సందర్శించి స్వామివారికి అభిషేకం నిర్వర్తించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. ఒక కేజీ కందిపప్పు లేక ఎర్ర కందిపప్పును కానీ మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి దానం చేయండి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.